కైలాసపురి కడ్తాల్ అన్మాస్పల్లి మధ్యలో మహేశ్వర మహాపిరమిడ్ వ్యవస్థాపకులు, కీర్తిశేషులు, కారణ జన్ములు బ్రహ్మర్షి పత్రీజీ గారి పాద పద్మాలకు 10,000 నేను నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. గత కొన్ని సంవత్సరాల నుంచి నేను మొట్టమొదటిసారిగా 1999లో ఈ ప్రాంతానికి మా ప్రాంత ప్రజల ఆశీస్సులతోటి, దీవెనలతోటి ఎమ్మెల్యేగా ఇక్కడ ఎంపిక కాబడిన సందర్భంలో వారు ఏ పుణ్య దంపతుల సంతానం జన్మించడం జరిగింది. మా ప్రాంతం కాదు, పూర్వపు నిజామాబాద్ జిల్లా బోధన్ ప్రాంత వాస్తవ్యులు. వారి మనస్సులో ఎలాంటి మానసిక వికాసంతో ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకోవడం, వారు ఈ ప్రాంతంలో ఈ ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకోవడం నిజంగా మా ప్రాంత ప్రజల యొక్క పూర్వజన్మ సుకృతార్థమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఉన్నత విద్యను అభ్యసించి ఉద్యోగాన్ని కూడా విడిచిపెట్టి ఈరోజు ప్రపంచ శాంతి కొరకు, ప్రపంచంలో టెర్రరిజం పోవాలి, తీవ్రవాదం పోవాలి, మనుషులందరూ ఒక సామాజిక దృక్పథంతో, సామాజిక స్పృహతోటి, శాంతితోటి వర్ధిల్లాలనే ఉద్దేశంతో ఇక్కడ మహేశ్వర మహాపిరమిడ్ను స్థాపించడం జరిగిందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. వారి శ్రీమతి గారు శ్రీమతి స్వర్ణమాల పత్రీజీ గారు, వారి కుమార్తెలు శ్రీమతి పరిణతి పరిమళ గారు. ఆయన చూయించినటువంటి బాటలో వారు ఏ విధంగా ఆయనను స్ఫూర్తిగా తీసుకొని ఈ కార్యక్రమాన్ని వారు లేకున్నా, వారు పరమ పదవి చెందినప్పటికీ కూడా ఈ కార్యక్రమాన్ని ఎంత గొప్పగా నిర్వహిస్తున్నారో మనందరి తరఫున వారికి ఒకసారి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అదేవిధంగా ఇంత పెద్ద ఈ క్షేత్రంలో ప్రతి సంవత్సరం డిసెంబర్ 21 నుంచి డిసెంబర్ 31 వరకు మన ప్రాంతం వారే కాకుండా, తెలంగాణ రాష్ట్రమే కాకుండా భారతదేశ వ్యాప్తంగా ఇతర దేశాల నుంచి కూడా అనేక మంది పిరమిడ్ మాస్టర్స్ మన ప్రాంతానికి వస్తున్న సందర్భంలో ఈ కార్యక్రమాన్ని నిర్విఘ్నంగా విజయవంతంగా కొనసాగిస్తున్నటువంటి ఈ ట్రస్ట్ చైర్మన్ విజయభాస్కర్ రెడ్డి గారు, ట్రస్ట్ సభ్యులందరూ కూడా మా మహిళా సోదరిమణులు అందరూ కూడా మరి ఎంత పట్టుదలతోటి, ఎంత ఒక ఛాలెంజ్గా తీసుకొని ఈ కార్యక్రమాన్ని ఎక్కడ కూడా ఎలాంటి పొరపాటు లేకుండా ఎంత గొప్పగా విజయవంతం చేస్తున్నారో మనకందరికీ తెలిసిన విషయమని ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ మహాక్షేత్రం పత్రీజీ గారు స్వర్గములో ఉన్నప్పటికీ కూడా ఆయన ఆశీస్సులు, ఆయన దీవెనలు ఎల్లప్పటికీ కూడా మన ప్రాంతమే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా అనేక దేశాల్లో వారి పర్యటించి ఏ విధంగా అయితే గొప్ప సందేశాన్ని ఇచ్చి ఒక మార్పు తీసుకురావాలి, అందరూ కూడా సుఖంగా సంతోషంగా జీవించాలి, ఇలాంటి ఈతి బాధలు, కష్టాలు, సమస్యలు ఉండకూడదు, ప్రతి ఒక్కరు కూడా అన్ని రంగాల్లో ముందుకు రావాలి, అందరితో సమానంగా ముందుకు రావాలని చెప్పి వారు ఇచ్చినటువంటి గొప్ప సందేశం మనకంతా తెలిసిన విషయాన్ని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే పరిణతి పత్రీజీ గారు మరి భౌతిక కాయానికి, భౌతిక శరీరానికి ఆత్మకు ఉన్నటువంటి సంబంధాన్ని కూడా చాలా చక్కగా వివరించడం జరిగింది. ఆ సందర్భాన్ని కూడా మనము తప్పకుండా పాటించవలసిన అవసరం ఉందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. కాబట్టి నేను కూడా ఒక శాసనసభ్యుడు ఉన్నప్పటికీ కూడా పత్రీజీ గారు ఇక్కడికైతే ఆయన అడుగు పెట్టినరో, ఈ ప్రాంతాన్ని ఎంపిక చేసుకున్నారో, వారితో పాటు ఈ భూమి పూజ కార్యక్రమంలో పాల్గొని ఇప్పటి వరకు కూడా ఆయన చూయించిన బాటలో నేను కూడా నిరంతరం కొనసాగడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అందరూ శాకాహారులు కావాలి. మన జన్మ, మన శరీరం శాకాహారానికి సంబంధించింది. ఆ విధంగా నేను కూడా మాంసాహారం మానేసి శాకాహారిగా అప్పటి నుంచి కూడా మారినారనే విషయాన్ని కూడా మీకు అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ప్రతిరోజు నేను 4 గంటలకు బ్రహ్మముహూర్తంలో నిద్ర లేవడం, ఆ విధంగా 2 గంటలు 3 గంటలు ధ్యానం చేసుకోవడం, దాని తర్వాత రాజకీయ కార్యక్రమాలు కానీ ప్రజల సమస్యలు కానీ ఆ విధంగా రోజంతా పనిచేయడం జరుగుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఈ ధ్యానం వల్ల మన మనసు ఏకాగ్రత, మనకున్నటువంటి అనేక చెడు వ్యసనాలు కానీ చెడు ఆలోచనలు కానీ అవన్నీ కూడా సమస్యపై మంచి మార్గములో పయనించడానికి ఆ విధంగా మనకు ఉపయోగపడుతుందనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటూ, మరి ఈ మహాయజ్ఞం 31వ తేదీ వరకు కొనసాగుతుంది. ట్రస్ట్ చైర్మన్తో పాటు ట్రస్ట్ సభ్యులు, వారికి సహకరించేటువంటి అనేక మంది ఇతర ప్రాంతాల నుంచి, ఇప్పుడే కర్ణాటక నుంచి పెద్దలు చాలా గొప్ప సందేశం ఇచ్చారు. ఇదంతా చేయాలంటే చాలా నిజంగా చెప్పాలంటే ఆర్థిక సమస్యలు ఉంటాయి, బడ్జెట్ కావాలి. కాబట్టి దీన్ని ఏ విధంగా నిర్వహిస్తున్నారు వాళ్ళందరూ కూడా చాలా మరి ఆలోచనతోటి ఎప్పటికప్పుడు సమావేశాలు పెట్టుకొని ఈ నిర్వహణ కార్యక్రమాన్ని కూడా చాలా గొప్పగా చేస్తున్నందుకు మనందరి తరఫున వారికి కూడా ఒకసారి మనస్ఫూర్తిగా చప్పట్లతోటి అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉందనే విషయాన్ని మీకు అందరు కూడా మనవి చేసుకుంటూ, మరి పత్రీజీ గారు ఉన్నప్పుడు నాకు ఒక సూచన చేసిండు. ఈ కడ్తాల్ నుంచి అన్మాస్పల్లి ద్వారా ఇక్కడి వరకు ఒక బీటీ రోడ్డు మంజూరు చేయాలంటే విజయభాస్కర్ రెడ్డి గారితో మా దశరథ్ నాయక్ గారితో సంప్రదించి, దశరథ్ నాయక్ గారి అత్తగారి ఇల్లు ఇక్కడనే పుల్లేరు బోర్డు తండా ఉంది. కడ్తాల్ నుంచి జమ్మలబాయి వరకు ఒక బీటీ రోడ్డు మంజూరు చేసినాం. అక్కడ నుంచి అన్మాస్పల్లి నుంచి ఇక్కడికి మన పిరమిడు ఈ క్షేత్రాన్ని కూడా ఒక బీటీ రోడ్డు సుమారు ఒక 3 కోట్ల రూపాయలతోటి ఈ బీటీ రోడ్డు మంజూరు చేయించి ఈ సంవత్సరం రాకపోకలకు ఇబ్బంది కాకుండా, రవాణాకు ఇబ్బంది కాకుండా పత్రీజీ గారు కోరిన విధంగా నేను మంజూరు చేయించడం జరిగింది. ఈ బీటీ రోడ్డు కూడా వేయించడం జరిగిందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడే విజయభాస్కర్ గారితో నేను అంటా ఉన్నాను, అక్కడి నుంచి కూడా ఒక బీటీ రోడ్ వచ్చేసింది, అది విల్లాస్కి వచ్చేసింది, చాలా బ్రహ్మాండంగా తయారైంది. చాలా కష్టపడ్డారు మీరు. ఈ ప్రాంతానికి ఇది ఒక నిజంగా చెప్పాలంటే గర్వకారణం. ఈ మన ప్రాంతంలో ఇది రావడం నిజంగా ఇప్పటికే కాదు, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఈ కడ్తాల్ మహేశ్వర మహాపిరమిడ్ పత్రీజీ గారి పేరు తప్పకుండా నిలుస్తుందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీకందరికీ మరి ఒక్కసారి మనస్ఫూర్తిగా అభినందనలు, కృతజ్ఞతలు. జై పత్రీజీ.